స్ఫూర్తిదాయకం, భావోద్వేగభరితం మరియు వీరోచితం. ఒక చేతిలో పదునైన కత్తి, వీపున కట్టుకున్న పసిబిడ్డ, కళ్లలో అగ్నిపర్వతంలాంటి ఆత్మవిశ్వాసం. వేల మంది బ్రిటిష్ సైనికులు చుట్టుముట్టినా భయమంటే తెలియని ఆ సింహ కిశోరం ఎవరో తెలుసా? బానిసత్వపు సంకెళ్లను తెంచుకోవడానికి మరణాన్ని సైతం ఎదిరించిన విప్లవ జ్వాల. భారత స్వతంత్ర సంగ్రామ చరిత్రలో ధృవతారగా వెలిగే పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. ఆమె కేవలం ఒక రాణి మాత్రమే కాదు, కోట్లాది మంది భారతీయుల పౌరుషానికి నిలువడ్డం. ఝాన్సీ కోట గోడలు ఇప్పటికీ సాక్ష్యం చెబుతున్న ఆ వీరగాథను ఈరోజు మనం తెలుసుకుందాం. బాల్యం మరియు వివాహం. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నవంబర్ పంతొమ్మిదిన వారణాసిలో మణికర్ణికగా జన్మించిన ఆమె చిన్నప్పటి నుంచే మిగతా అమ్మాయిలకి భిన్నం. బొమ్మలతో ఆడుకోవాల్సిన వయసులో కత్తిసాము, గుర్రపు స్వారీ, విలువిద్య నేర్చుకుంది. ఆమె చురుకుదనాన్ని చూసి అందరూ ఛబిలీ అని పిలిచేవారు. పద్దెనిమిది వందల నలభై రెండులో ఝాన్సీ మహారాజు గంగాధర్రావుతో వివాహం జరగ్గా ఆమె మణికర్ణిక నుండి లక్ష్మీబాయిగా మారింది. కాని విధి ఆమెను పరీక్షించింది. తన కన్నబిడ్డను కోల్పోవడం, ఆ వెంటనే భర్త మరణించడం ఆమెను తీరని శోకంలో ముంచెత్తాయి. కాని ఝాన్సీ భవిష్యత్తు కోసం ఆమె తన కన్నీళ్లను ఆయుధాలుగా మార్చుకుంది. తిరుగుబాటు. మేరీ ఝాన్సీ నహీ దూంగి. బ్రిటిష్ వారి కుతంత్రం డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్, అంటే దత్తత స్వీకార రద్దు చట్టం ద్వారా ఝాన్సీని ఆక్రమించాలని చూశారు. అప్పుడు గర్జించింది ఆ సింహం, మేరీ ఝాన్సీ నహీ దూంగి, అంటే నా ఝాన్సీని నేను ఇవ్వను. పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ స్వతంత్ర సంగ్రామం మొదలైంది. సర్ హ్యూ రోజ్ నేతృత్వంలోని బ్రిటిష్ సైన్యం ఝాన్సీ కోటను ముట్టడించింది. రోజులు గడిచినా కోట లొంగలేదు. ద్రోహుల వల్ల కోట ద్వారాలు తెరుచుకున్నా లక్ష్మీబాయి అధైర్యపడలేదు. తన దత్తపుత్రుణ్ణి వీపున కట్టుకుని గుర్రంపై నుంచి కోట గోడపై నుండి దూకిన ఆ దృశ్యం చరిత్రలో అద్భుతం. అక్కడి నుంచి ఆమె కాల్పీ చేరుకుని తాంత్యా తోపేతో కలిసి గ్వాలియర్ కోటను కైవసం చేసుకుంది. గ్రేట్ క్లైమాక్స్, వీరమరణం. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిది గ్వాలియర్ వీధుల్లో భీకర యుద్ధం జరుగుతోంది. ఒంటరిగా పోరాడుతున్న లక్ష్మీబాయిని బ్రిటిష్ సైన్యం చుట్టుముట్టింది. తీవ్రంగా గాయపడిన తన ఆఖరి శ్వాస వరకు శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించింది. తన శరీరం తెల్లవారి చేతికి చిక్కకూడదని కోరుకున్న ఆ మహాసాధ్వి ఒక సాధువు ఆశ్రమంలో అగ్నికి ఆహుతై వీరమరణం పొందింది. మరణించే సమయానికి ఆమె వయసు కేవలం ఇరవై తొమ్మిదేళ్లు మాత్రమే.
శత్రువు సైతం గర్వంగా తలవంచి మొక్కిన వీరనారి లక్ష్మీబాయి. ఆడది అబల కాదు, సబల అని నిరూపించిన ఆమె చరిత్ర ప్రతి తరం మహిళకు ఒక పాఠం. ఈ వీరగాథ మీలో స్ఫూర్తిని నింపినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. మన దేశ గౌరవాన్ని చాటి చెప్పిన ఝాన్సీరాణి పట్ల మీకున్న గౌరవాన్ని కామెంట్ బాక్స్లో జై హింద్ అని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, పోరాటం చెయ్యనిదే విజయం రాదు. జై హింద్.